నషాముక్త భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా నగరంలోని పలు జూనియర్ కాలేజ్ విద్యార్థులకు కమిషనర్ ఆఫ్ పోలీస్ కార్యాలయం కాంపౌండ్ గోడ సుడా ఆఫీస్ ఎదురుగా పెయింటింగ్ పోటీ నిర్వహించారు. దీంతో విద్యార్థులు కమిషనర్ ఆఫ్ పోలీస్ కార్యాలయం కాంపౌండ్ గోడకు పోటీ పడి నషాముక్త భారత్ అభియాన్ చిత్రాలకు పెయింటింగ్ వేశారు. విద్యార్థులు గీసిన చిత్రాలు, పెయింటింగ్స్ చూపరులను అబ్బురపరిచాయి. ఈ పోటీలలో రాణించినటువంటి విద్యార్థులకు మంచి గుర్తింపును ఇవ్వడంతో పాటుగా తగిన బహుమతి కూడా అందజేయనున్నట్లుగా అధికారులు తెలిపారు.
ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు ఈ కాంపిటీషన్ పిల్లలకు నిర్వర్తించడం జరుగుతుంది. ఇందులో వన్ టూ త్రీ వాళ్లకు ప్రైజులు ఎవరు ఉత్తమంగా చేస్తారో వాళ్ళకు ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. డ్రగ్స్ను కంట్రోల్ చేయడానికి జరుగుతున్న ప్రోగ్రాంలో ఇదొక భాగంగా ప్రోగ్రాం ప్రభుత్వం ఇచ్చిన ప్రోగ్రాంలో భాగంగా ఇది చేయడం జరుగుతుంది.
పదిహేను సంవత్సరాల నుండి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి వాళ్ళలోనే ఈ డ్రగ్స్కి సంబంధించినటువంటి అడిక్షన్స్ ఎక్కువ అవుతున్నాయి కాబట్టి వాళ్ళలో అవగాహన కల్పించడంతో పాటు వాళ్ళలో ఒక ఆలోచన రేకెత్తించాలంటే దానికి రిలేటెడ్గా ఈ ఎలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈ నషాముక్త భారత్ అభియాన్ దాంట్లో భాగంగా వాళ్ళకి జిల్లా లెవెల్లో ఈరోజు ఇంటర్మీడియట్ లెవెల్ స్టూడెంట్స్ తోటి ఈ జిల్లా లెవెల్ పెయింటింగ్ కాంపిటీషన్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఇదే దీంట్లో ఉన్నండి టాప్ త్రీ మెంబర్స్ని సెలెక్ట్ చేసుకొని మళ్ళీ ర్యాలీ రోజు ఈ పిల్లలకు ఎవరైతే టాప్ వచ్చినటువంటి త్రీ మెంబర్స్కి కలెక్టర్ గారి చేతుల మీదకి వెళ్ళి క్యాష్ అవార్డు ఇవ్వడం జరుగుతుంది.
క్యాష్ అవార్డు.
దీ దీంట్లో భాగంగా ఈ నషాముక్త భారత్ అభియాన్కి సపోర్ట్గా ఉన్నటువంటి కలెక్టర్ గారు కాన్షియస్ క్లబ్ ఆధ్వర్యంలో అండ్ డిడబ్ల్యూఓ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా సహకారంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.